రేపు మాఘమాసంలో మొట్టమొదటి somavaram. రేపు deepamlo idi ఒక్కటి vesi veliginchandi. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ధనం అనేది వస్తూనే ఉంటుంది. ధనపరమైనటువంటి సమస్యలు, జాతకపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. 100% అనేది మంచి రిజల్ట్ అయితే వచ్చి తీరుతుంది. రేపు మాఘమాసంలో మొదటి somavaram. మాఘమాసం అంటే లక్ష్మీదేవతకి, విష్ణుమూర్తికి, అలానే పరమశివునికి చాలా ఇష్టం. మాఘమాసంలో చేసే నది స్నానానికి అత్యంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడేడు జన్మాల దరిద్రాలు తొలగిపోతాయి. మాఘమాసంలో 3 సార్లు అయినా సరే ఖచ్చితంగా పుణ్యనది స్నానం ఆచరించాలి. ఒకవేళ మీకు 3 రోజుల పాటు పుణ్యనదికి వెళ్ళి స్నానం చేసే అవకాశం లేకపోతే గనక మీరు నదీ తీరం నుండి తెచ్చుకున్నటువంటి నీరుని కానీ, గోదావరి నుండి కానీ, లేదా ఏదైనా తీర్థ క్షేత్రాలకి వెళ్ళినప్పుడు అక్కడ నుండి మనం నీటిని తెచ్చుకుంటూ ఉంటాం కదా, కోనేటి నీటిని, ఇలా ఆ నీటిని మీరు 3 రోజుల పాటు స్నానం చేసే నీటిలో కొన్ని కొన్ని కలుపుకుంటూ స్నానం ఆచరించండి. ఇలా చేస్తే 3 రోజుల పాటు మీరు పుణ్యక్షేత్రంలో నదీ తీరంలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. deepamlo రేపు ఇదొక్కటి vesi వెలిగిస్తే చక్కటి ఫలితం అయితే వస్తుంది. సమస్త పాపాలు తొలగిపోతాయి. తీరని కోరికలు తీరిపోతాయి. సకల పాపాలు అన్నీ తొలగిపోతాయి. మాఘమాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో చాలా రకాల శుభకార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఈ మాసంలో శుభకార్యానికి ప్రతీతి అని కూడా చెప్పవచ్చు. ఈ మాసంలో ప్రతి శుభకార్యం కూడా ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఈ మాసం శుభకార్యాల మాసం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ magama somavaram రోజున ఖచ్చితంగా deepamlo idi ఒక్కటి vesi వెలిగిస్తే 7 తరాలకి సరిపడిన డబ్బు వస్తుంది. తీరని కోరికలు, కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. మాఘమ సోమవారానికి, శనివారానికి, శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అయితే రేపు మాఘమాసంలో మొట్టమొదటి somavaram చాలా పవిత్రమైనటువంటిది. మేము ఎవరితో చెప్పుకోలేని సమస్యల్లో ఉన్నామండి, మాకు కష్టాలు నెరవేరట్లేదు, డబ్బు చేతిలో నిలవట్లేదు, ఎవరితో చెప్పుకోవాలో అర్థమవ్వట్లేదు, మాలో మేమే కుమిలిపోతున్నాము, మాకు కోరికలు అసలు తీరడం లేదు, ఏ కోరిక కోరినా తీరడం లేదు, ఏ పని మొదలు పెట్టినా ఆ పని కూడా మాకు విజయాన్ని ఇవ్వట్లేదు, పనిలో అన్ని ఆటంకాలు, సమస్యలు ఎదురవుతూ ఉన్నాయండి అని అనుకునేవారు ఖచ్చితంగా రేపు మొట్టమొదటి magama somavaram రోజు deepamlo idi ఒక్కటి vesi veliginchandi. దీపం పరబ్రహ్మ స్వరూపం, త్రిమూర్తుల కలయిక. దీపకాంతి అనేది దైవశక్తికి ప్రతిరూపం.
దీపం యొక్క కాంతి మన యొక్క శరీరంలో మంచి ఉత్తేజాన్ని పెంచుతుంది. అంతేకాదు, దీపకాంతి అనేది మన యొక్క అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానాన్ని పెంచుతుంది. దీపం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అది ఎలా అంటే, దీపం వెలిగించినప్పుడు అందులో నుండి వెలువడే పొగ అనేది మన చుట్టూ ఉండే గాలిని శుద్ధి చేస్తుంది. గాలిలో ఉండే చెడు బ్యాక్టీరియాలను బయటికి తరిమివేస్తుంది. అంతేకాదు, దీపం అనేది మనలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని బయటికి పొగ రూపంలో పంపిస్తుంది. ఈ విధంగా దీపం చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంతేకాదు, దీపం చాలా రకాలుగా కూడా మనం వెలిగిస్తూ ఉంటాము. దీపంలో వాడే నూనెలు కూడా ఒక్కొక్క నూనె ఒక్కొక్క రకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. విప్ప నూనె అద్భుత ఫలితాన్ని ఇస్తుంది. ఆవు నెయ్యి లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది. నువ్వుల నూనె శని బాధలను తొలగిస్తుంది. నిత్య దీపారాధన ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఇక మట్టి ప్రమిద, వెండి కుందు, కామాక్షి దీపకుందు, ఇలా పిండి ప్రమిదలు రకరకాలుగా మనం దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అయితే రేపు మాఘమాసంలో మొదటి సోమవారం దీపాన్ని గనక ఈ విధంగా వెలిగిస్తే ఖచ్చితంగా కష్టాలు పోతాయి. అది ఎలా అంటే, ముందుగా మీరు బియ్యం పిండిని కానీ గోధుమ పిండిని కానీ తీసుకోండి. అందులోనే కొద్దిగా ఆవు పాలు, కొద్దిగా బెల్లం తురుము వేసి పిండిని స్మూత్గా కలిపి 5 దీపాలను తయారు చేయండి. పిండి దీపాలు అంటే వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. అంతేకాదు, పరమశివునికి కూడా పిండి దీపాలు చాలా ఇష్టం. పిండి దీపాలు వెలిగిస్తే ఖచ్చితంగా భక్తుల కోరికలను తీరుస్తాడు పరమశివుడు. కోరిన కోరికలు తీర్చేవాడే పరమశివుడు. అంతేకాదు, భోలాశంకరుడు అని పరమశివుణ్ణి ఎందుకు పిలుస్తారు అంటే, మనం కోరికలు అంటే మనం ఏదైనా కోరిక అడిగిన వెంటనే తీరుస్తాడు. అందుకే అడగగానే వరాలు ఇచ్చేవారు భోలాశంకరుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి magama somavaram రోజు ఈ విధంగా పిండి దీపాలను తయారు చేయండి. ఆ పిండి దీపాలను తయారు చేశాక ఆ పిండి దీపాలను 5 కూడా తయారు చేసి 5 దీపాలలో కూడా విప్ప నూనెను కానీ, ఆవు నెయ్యిని కానీ, లేదా నిత్య దీపారాధనకు వాడే నూనెను కానీ పోయండి. అలా పోసి 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించాక ఆ దీపంలలో చిన్నగా అంటే చిన్న చిన్న బెల్లం ముక్కలు చేసి ఆ బెల్లం తురుముని దీపంలో వేయండి. ఇలా చేస్తే మీ కోరికలు తీరిపోతాయి. జాతకంలో ఉండే శని దోషాలు తొలగిపోతాయి. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారి తెరచుకుంటుంది. సమస్త పాపాల నుండి విముక్తి కలుగుతుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇక మనకు విద్య, ఉద్యోగ, వ్యాపారంలో సమస్యలు తొలగిపోతాయి.
మనం ఏ పని అనుకున్నా ఆ పని వెనుకబడిపోయిన పని కూడా ముందుకు వస్తుంది. అప్పుల సమస్యలు తొలగిపోతాయి. మన యొక్క బాధ, సమస్య, కష్టం అన్నీ కూడా ఎవరితో చెప్పుకోవాలో తెలియనప్పుడు ఈ విధంగా దీపారాధన చేసి మీ యొక్క సమస్యలన్నీ ఆ భగవంతుడితోనే చెప్పుకోండి. ఖచ్చితంగా మీ సమస్యలను ఆ పరమశివుడే తీరుస్తాడు. అన్ని దారులు మూసుకుపోయినా ఏదో ఒక దారిని తెరిపించి మనకు మంచి మార్గాన్ని నడిపించి ఐశ్వర్యవంతులుగా చేస్తాడు పరమశివుడు. ఈ విధంగా రేపు మొట్టమొదటి magama somavaram రోజు ఈ విధంగా దీప ప్రమిదలను చేసి దీపాలను వెలిగించండి. అలానే పరమశివునికి నారికేల దీపం అంటే చాలా ఇష్టం. నారికేల అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయను పగలగొట్టి 2 చిప్పలు సమానంగా పగిలినటువంటి కొబ్బరి చిప్పలను తీసుకోండి. అందులోనే 3 విడివిడిగా వత్తులను వేయండి. అంటే 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి అలా 3 విడివిడిగా వత్తులను వేయండి. వేసి అందులో కొబ్బరి నూనె కానీ లేదా నువ్వుల నూనె కానీ నిత్య దీపారాధనకు వాడే నూనెను కానీ పోసి దీపాన్ని వెలిగించండి. అలా దీపాన్ని వెలిగించి ఆ దీపంలో కొద్దిగా పంచదారను కానీ చిటికెడు పచ్చకర్పూరాన్ని కానీ వేయండి. అలా వేసి దీపాన్ని ఎవరైతే రేపు ఏదైనా కింద ప్లేటుని కానీ లేదా ఇత్తడి రాగి ఏదైనా ప్లేటుని పెట్టి ఆ ప్లేటులో బియ్యం పోసి ఆ బియ్యంలో ఈ 2 నారికేల కొబ్బరికాయ దీపాలను ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. పరమశివునికి పిండి దీపాలు అన్నా కొబ్బరి చిప్ప దీపాలు అన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి ఈ విధంగా గనక మీరు రేపు మొదటి magama somavaram రోజు దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోతాయి. రేపు మొట్టమొదటి magama somavaram ప్రతిరోజు అంటే ప్రతిరోజు కంటే ముందే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టి గడపను అలంకరించి పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి పరమశివుణ్ణి అభిషేకించి స్వామివారికి పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టి స్నానం చేసే నీటిలో ఏవైనా పుణ్యనది తీర్థాల నుండి తెచ్చుకున్న నీటిని కలిపి గుప్పెడు రాళ్ల ఉప్పుని కూడా వేసి స్నానం ఆచరించి అనంతరం ఏదైనా మంచి ఉతికిన శుభ్రమైనటువంటి దుస్తులను వేసుకుని ఆ తరువాత పూజను ప్రారంభించండి. పూజలో ఈ దీపాలు ఖచ్చితంగా ఉండాలి. మొదటిది గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగించడానికి, కోరికలు తీరడానికి ఉపయోగపడుతుంది. అంటే పిండి దీపాలు చెప్పుకున్నాం కదా, అలా 5 పిండి దీపాలను వెలిగించి అందులో చిన్న చిన్న బెల్లం ముక్కలు వేస్తే గ్రహ దోషాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా మనం తరువాత చెప్పుకున్నాం కదా నారికేల దీపం, ఆ దీపం మన ఐశ్వర్యాన్ని వృద్ధి చేస్తుంది.
డబ్బు సమస్యలు తొలగిపోతాయి. డబ్బు లేదు రాదు అనుకునే వారికి డబ్బు వస్తుంది. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. అప్పులు తొలగిపోతాయి. వెనకబడిపోయిన పనులు ముందుకు వస్తాయి. కష్టాల నుండి విముక్తి పొందుతాము. ఎవరితో చెప్పుకోవాలో కష్టం తెలియనప్పుడు ఆ విధంగా దీపాలు వెలిగించి పరమశివునితో మన కష్టాలను చెప్పుకోవాలి. ఖచ్చితంగా ఆ యొక్క భగవానుడే మన యొక్క కష్టాలను తీరుస్తాడు. ఈ విధంగా రేపు ఎవరైతే మొట్టమొదటి magama somavaram రోజున ఈ విధంగా దీపాలలో ఇవి వేసి వెలిగిస్తారో వారి యొక్క కష్టాలు దరిద్రాలు అన్నీ 100% తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.